ఇందుకూరుపేట మండలం పొన్నూరు గ్రామంలో పొన్నుబోయిన చెంచుకిషోర్ బాబు ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పాల్గొన్నారు. అలాగే ఆమె దగ్గరుండి పెన్షన్ ను పంపిణీ చేశారు. ఎన్నికల్లో చెప్పిన హామీలను నెరవేరుస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, వీరేంద్ర నాయుడు, మధురెడ్డి, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అధికారంలోకి వచ్చినాక మనం ఏ రకంగా అయితే 3000ని 4000గా చేసుకొని ఇంటింటికి ప్రజానాయకులు, కార్యకర్తలు వెళ్ళి ప్రతి ఒక్కరికి పెన్షన్ అందియాలి అనే సంకల్పంతో ఈ కార్యక్రమం తలపెట్టారో మీరందరూ చూస్తున్నారు. గత 7 నెలల నుంచి 1వ తేదీ హాలిడే వస్తే 31వ తేదీ ఇస్తున్నాం, లేదంటే 1వ తేదీ పొద్దున మొదలుపెట్టి సాయంత్రానికంతా కంప్లీట్ చేస్తున్నాం. ఈ రకంగా మనం ఏదైతే ఎలక్షన్ ముందు మనము ప్రజలకందరికీ హామీలు ఇచ్చామో దాని ప్రకారం ఈరోజు అదే సంకల్పంతో ముందుకెళ్తూ మనము ఈ పెన్షన్ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాం. దానిలో భాగంగా ఈరోజు పున్నూరు గ్రామానికి రావడం జరిగింది. పున్నూరు గ్రామంలో నాకు అత్యధిక మెజారిటీతో నన్ను ఎమ్మెల్యేని చేసినందుకు పున్నూరు గ్రామ ప్రజలకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు అందరూ నా గెలుపు కోసం, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారిని సీఎంగా చేసుకోవడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మనము ఇక్కడ ఈ పొన్నూరు గ్రామంలో నేను ఎలక్షన్ టైంలో వచ్చినప్పుడు కూడా మీకు కొన్ని వాగ్దానాలు చేయడం జరిగింది. మనము మొదట రైతులకి కాలువలు దోగడం జరిగింది. దాని తర్వాత నాకు తెలిసి ఇక్కడున్న రైతులందరూ సంతోషంగానే ఉన్నారనుకుంటాను. అదేవిధంగా కొరవ కూడా ఇప్పుడు మీకు అందరికీ తెలుసు, గత ప్రభుత్వంలో మనకి ఖాళీ ఖజానా ఇచ్చి వెళ్ళారు చంద్రబాబు నాయుడు గారు. ప్రణాళికబద్ధంగా అందరూ చెప్తున్నారు ఇచ్చేశారు, బాబు అదే సూపర్ 6 పథకాలు ఇచ్చారు, ఇంకా ఏం చేయలేదు అని చెప్తున్నారు. అదంతా కరెక్ట్ కాదు. అన్నీ చేసుకుంటాం, ప్రతిదానికి ప్రణాళికాబద్ధంగా క్రమశిక్షణగా చంద్రబాబు నాయుడు గారు మనల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తున్నారు. దాంట్లో మనము ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు, ఈ పల్లెల్లో ఉన్న రోడ్లన్నీ గుంటలు పూడ్చుకొని సంక్రాంతి అప్పటికి పల్లెలన్నీ పండుగ వాతావరణంలో రావాలని మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి. అందులో భాగంగా మీకు కూడా ఇక్కడ పొన్నూరు గ్రామస్తుల పంట పొలాలకు వెళ్లే డొంక రహదారి బాగలేదని నా దృష్టికి వచ్చింది. దాన్ని తప్పకుండా వెంటనే తొందరగా మీకు ఆ పని చేసి పెడతామని చెప్తున్నాను. మూలపాలెంలో శ్మశానం లేదని చెప్పడం జరిగింది. దానికి 1 లక్ష రూపాయలు ఇవ్వబోతున్నాం. అదేవిధంగా చెరువుని ట్యాంక్ చేయడానికి ఒక ప్రొక్లైన్ కూడా అడిగారు. అది విపిఆర్ ఫౌండేషన్ తరఫున రేపు నుంచే ఇక్కడికి పంపిస్తామని చెప్పి కూడా మీ సరే ఏప్రిల్లో అది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పొన్నూరు వాసులు శ్మశానానికి వెళ్ళాలంటే పులిమెట్ట డ్రైన్ కెనాల్ దాటి వెళ్ళాలని మీ గ్రామస్తులు చెప్పారు. పులిమెట్ట డ్రైన్ కెనాల్ పై బ్రిడ్జ్ లేని కారణంగా స్తంభాలు వేసుకొని కాలువ దాటుతున్నారు. అది కూడా పరిశీలించి అతి త్వరలో దాన్ని పూర్తి చేస్తామని మీకు అందరికి కూడా మాటిస్తున్నాము. అదేవిధంగా ఇక్కడ చాలా మంది చల్లాయానుదలు ఇల్లు లేక చాలా అవస్థ పడుతున్నారు. మనకి త్వరలోనే ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా పాత ఇల్లు ఎవరైతే అక్కడ ఆల్రెడీ ఉన్నారో వాటి బదులు శిథిలావస్థలో ఉన్న ఇల్లులు పడిపోయే దాంట్లో ఉన్నాయో వాటి బదులు కొత్త ఇల్లులు కూడా ఇవ్వబోతున్నారు. కాకపోతే తొందరగా అవి మార్చిలోనే ఉండబోతుంది. మన సూపర్ 6 పథకాలు కూడా అన్నీ ఒకటొకటి తొందరగానే చేసుకుంటాము. కాబట్టి ప్రజలందరూ కూడా మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొని వచ్చినందుకు మీరందరూ మీరు ఏమైతే కలలు కన్నారో చంద్రబాబు నాయుడు గారు వస్తే మన పల్లెలన్నీ మనం ఎట్ట పట్టణాలు చేసుకోవాలనుకున్నామో, మౌలిక సదుపాయాలు, కనీస వసతులు ఏ విధంగా కావాలనుకున్నామో అవన్నీ కూడా తప్పకుండా ఈ 5 సంవత్సరాల్లో పూర్తి చేస్తాము. కాకపోతే ఒకటొకటి మనము తొందరగా ప్లాన్ ప్రకారము, పద్ధతి ప్రకారం చేసుకుంటామని చెప్పి మీకు అందరికి కూడా మరోసారి కూడా మాటిస్తున్నాను. ప్రతిసారి మేడం వచ్చి ఎలక్షన్ ముందు మాటిచ్చారు, ఎలక్షన్ తర్వాత కూడా మాటిస్తారు అనుకోబాకండి. నేనైతే చెప్పిన పనులు స్టార్ట్ చేశాను, చేస్తాను కూడా, కంప్లీట్ కూడా చేస్తాను. ఈసారి మీ పొన్నూరు గ్రామానికి ఏదో ఒక ప్రారంభోత్సవానికే వస్తాను.